ఆపరేషన్ స్వర్ణ ఆశీస్సు.
అంటే ఈ వన్ థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఎంత మేర ఎంక్రోచ్ అయింది ఏంటి అన్నది ప్రైమరీగా ఐడెంటిఫై చేశారా, లేకపోతే ఇంకా ఇప్పుడు సర్వే మొదలెడుతున్నారా?
ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదటి సర్వే సర్వే స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మొన్నే డిస్కషన్ జరిగింది. నేను కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, సర్వేస్ ఏడీతో చేసాము. ఈ సర్వేలు కూడా మామూలుగా ఓల్డ్ ట్రెండ్ కాకుండా న్యూ టెక్నాలజీతో డ్రోన్ ద్వారా సర్వే చేసే యాజ్ ఫాస్ట్ యాజ్ దీనికి అయ్యేటట్టుగా డ్రోన్ కూడా నాలుగు లెవెల్ ఆఫ్ డ్రోన్స్ చేసే విధంగా, ఒకటి గ్రౌండ్ లెవెల్లో, ఒకటి మిడ్ లెవెల్లో, ఒకటి టాప్ లెవెల్లో చేసేసి దాన్ని డ్రోన్స్ ద్వారా ఐడెంటిఫై చేసామంటే మనకు కొంచెం ఫాస్ట్ డేటా దొరుకుతుంది కాబట్టి ఆ డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది.
నిర్మాణాలు ఎవరైతే అమ్మేసి ఉంటారో బెనిఫిషరీ కొనిన వాడు వాడికి బెనిఫిట్ అయ్యే విధంగా ఏమైనా డెసిషన్ తీసుకుంటారా, లేదంటే అలాంటి అమ్మిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతారా?
ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగిన పాయింట్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, అది దాని కూడా డిస్కషన్ సీఎం గారు చేశారు. ఎవరైనా వాలంటరీకి వచ్చి విత్ ప్రూఫ్స్తో మేము పలానా వాళ్ళకి డబ్బు ఇచ్చాము, మాకు పలానా వాళ్ళు అమ్మారని కానీ కంప్లైంట్స్ కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని కటకటాల లోపల ఎత్తేస్తాము. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా దాన్ని అసలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. రెండోది, వంక లోపల ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా అది వాళ్ళు తెలిసి కొనున్నా తెలియకుండా కొనున్నా that is crime. So కాబట్టి వాళ్ళకి ఏం చేయలేము. దాన్ని కూడా ఒక దృష్టికి ఒక సీఎం గారు ఏదైనా దానిపై డెసి జీవో అయినా కొత్తగా డెసిషన్ ఇస్తానన్నా కూడా మేము ఒకసారి మొత్తం సర్వే చేసిన తర్వాత దీన్ని ఒకసారి సీఎం గారితో డిస్కస్ చేస్తాం. ఇది ఇంతమంది ఇంతమంది జరుగుతుంది ఇది అనేసి అని దానిపైన ప్రభుత్వం డెసిషన్ మేరకు మేము అలా ముందుకెళ్తాం.
అంటే పేదవాళ్ళు ఎవడైనా తీసుకుంటే వాడు విక్టిమ్గా పరిగణించరా?
ఖచ్చితంగా
అంటే అట్లాంటి వాళ్ళు పేదవాళ్ళు ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయడము, లేదు
అన్నా గుళ్ళు
అదే అదే చెప్పేది ఇప్పుడు
లేదు అంటే
గుళ్ళు ఉంటే కూడా కొట్టేస్తారా?
అదే చెప్పేదన్నా.
ఆక్రమణలు గురి చేసి.
ఇప్పుడు మొత్తం సర్వే రెడీ చేస్తాం. దీంట్లో వంక లోపల ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎవరు అమ్మినారు, అమ్మిన వాళ్ళు ఎవడు, లాస్ట్ టైం ఉన్నటువంటి సర్పంచ్ అమ్మినాడా, ఎంపీపీ అమ్మినాడా, జెడ్పీటీసీ అమ్మినాడా, ఎమ్మెల్యే డైరెక్ట్గా అమ్మినాడా అని ఒక ఐడెంటిఫై చేసి అదంతా కూడా సీఎం గారి దగ్గర ఫైల్ పెడతాము. సీఎం గారి డెసిషన్ మేరకు తర్వాత డెసిషన్ తీసుకుంటాం.
అన్నా కొంతమంది ఏట్లోనే గుళ్ళు కట్టేస్తున్నారు అవి.
అమ్మవారి ఆశీస్సులతో, వెంకటేశ్వర ఆశీస్సులతో స్వర్ణముఖి రివరు ఎంత పెద్ద వాన వచ్చినా కూడా ఎవరికి ఏ హాని జరగకుండా వంక సంతోషంగా పారాలనేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్వర్ణముఖి రివర్ రీజనరేషన్ వర్క్స్ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలా, తుడాకు ఉండాలా, ఎన్డీఏ కూటమి ఉండాలని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను మీడియా తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.